Hi hello friends, welcome to my channel. So AP టెట్కి సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. అదేంటి అంటే ఒకే రోజు రెండు పరీక్షలు, ఒకే సమయం, వేరు వేరు కేంద్రాలు, ఆందోళనలో టెట్ అభ్యర్థులు అంటూ మనకు అప్డేట్ రావడం జరిగింది. మరి విషయానికి వచ్చినట్టయితే సాంకేతిక తప్పిదమో లేదా మరేదైనా కారణమో కానీ ఉపాధ్యాయ అర్హత పరీక్షకు హాజరు కావాల్సిన అభ్యర్థుల్లో కొందరికి సంకట పరిస్థితి ఎదురైంది. ఉపాధ్యాయ నియామక పరీక్షకు ముందు టెట్ నిర్వహిస్తుంటారు. సో రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి ప్రకటించిన నేపథ్యంలో చాలామంది ఉపాధ్యాయ ఉద్యోగం పొందటానికి సాధన చేస్తున్నారు. డిఎస్సికి ముందు అక్టోబర్ 3 నుంచి టెట్ అయితే నిర్వహించనున్నారు. ఈ పరీక్షకు అనేక మంది దరఖాస్తు చేసుకోగా ఇటీవల ఆన్లైన్లో హాల్ టికెట్లు వచ్చాయి. కొందరికి ఒకే రోజు రెండు వేర్వేరు ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు కేటాయించారు. దీంతో వారు ఆందోళన చెందుతున్నారు. సో మరి ఇలా ఒకే రోజు ఒకే షిఫ్ట్ రెండు పరీక్షలు వేర్వేరు సెంటర్లు వచ్చిన వారు ఎవరంటే 1A మరియు 1B వారికి మాత్రమే 6వ తేదీ మార్నింగ్ మాత్రమే ఇలా పడుతుందన్నమాట. ఒకే షిఫ్ట్లో రెండు పరీక్షలు వచ్చిన వారు మీ యొక్క జిల్లా విద్యాధికారిని కాల్ ద్వారా సంప్రదించండి. సో ఒకే రోజు ఇలా రెండు పరీక్షలు వచ్చిన వారు ఏం చేయాలంటే మీ యొక్క జిల్లా విద్యాధికారిని కాల్ ద్వారా సంప్రదించి మీ యొక్క ప్రాబ్లం వారికి చెప్పినట్టయితే మీకు మీ ఎగ్జామ్స్ తేదీని మార్చుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. సో వీరే కాకుండా ఇంకా దూరంగా అంటే చాలా దూరంగా సెంటర్లు వచ్చి ఉంటారు. సో అక్కడికి వెళ్ళలేని వారు ఉంటారు. ప్రెగ్నెన్సీ వారు కావచ్చు, అంగవికలాంగులు కావచ్చు, ఏదైనా హెల్త్ కారణంగా ఇంత డిస్టెన్స్ ట్రావెల్ చేయలేని వారు ఉండొచ్చు, కదలలేని వారు ఉండొచ్చు. సో వీరేం చేస్తారంటే మీ యొక్క డిఈఓని సంప్రదించడం ద్వారా వాళ్ళు దానికంటూ ఒక సొల్యూషన్ అయితే చెప్పడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయండి. అలాగే హాల్ టికెట్లో ఏమైనా తప్పులు ఉన్నా సరే వారికి తెలియజేస్తే వారంటూ ఒక సొల్యూషన్ మీకు అందిస్తారు. సో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇదండి. సో ఎవరు కూడా టెన్షన్ పడొద్దు, దేనికైనా కూడా సొల్యూషన్ ఉంటుంది. అండ్ ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే నేను మీకు మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.